నాకు చాలా ఇంపార్టెంట్ పర్సన్, నా బెస్ట్ ఫ్రెండ్ నవీన్ విజయకృష్ణ. ఆడి సినిమాకి ఎడిటింగ్ చేస్తున్నాడు. నాకు చాలా సపోర్ట్ ఎప్పుడు నా లైఫ్ అంతా. And he's been a huge support for this film. And నాకే కాదు, రోహిత్ కూడా బాగా హెల్ప్ అయ్యాడు. Thank you Naveen, and love you. And last but not the least, ఈ సినిమాకి నేను ఇద్దరు గెస్టులు రావాలని చెప్పి కోరుకున్నాను. ఆ ఇద్దరు ఎవరంటే మా దేవకట్ట గారు అండ్ వశిష్ఠ గారు. సో సార్, ఒకసారి మీ ఇద్దరు పక్కన రండి ప్లీజ్. సార్, సార్ వశిష్ఠ దా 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 దా. గాడు అనలేరా, గాడు అన్న. సో నా కెరియర్లో the most outstanding performance cinema ఏదైనా ఉందంటే అది రిపబ్లిక్ మాత్రమే, అది దేవకట్ట గారు. అండ్ నా లైఫ్లో the most outstanding student ఎవరన్నా ఉన్నారంటే అది వశిష్ఠ. ఈ నా స్కూల్ ఫ్రెండ్. సో ఇద్దరం కలిసి బాగా కార్నర్లో హాయ్ హాయ్ అని చెప్పుకునేవాళ్ళం. నువ్వు వచ్చావంటే నేను కూడా వచ్చాను. సో నా లైఫ్లో మోస్ట్ అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ చేయించిన నాతో దేవకట్ట గారు, అండ్ మోస్ట్ అవుట్ స్టాండింగ్ ఇద్దరం కలిసి కారిడార్లో ఉన్న మా వశిష్ఠ గారు. సో వాళ్ళిద్దరు రావాలని చెప్పి నేను గట్టి కోరుకున్నాను. ఈ సినిమా కూడా అదే అవుట్ స్టాండింగ్ లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. And on a whole scale it be wonderful film, you will all will enjoy sure. And Vivek garu, thank you so much sir for your support. And Kalyan garu and Anand garu, thank you అండి. అండ్ మీ అందరికీ definitely you will love the film. మీ అందరు ఎక్కడ ఫీల్ అవ్వరు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సినిమా చూసిన తర్వాత. It's my promise. మీరంద thank you తమ్ముడు, thank you, thank you, thank you so much, thank you so much. అలాగే ఈ టీజర్ లాంచ్ చేసేందుకు అమ్మ thank you అమ్మ, thank you. మీరు నా కోసం ప్రే చేస్తూ ఉన్నారు. Thank you so much, thank you అమ్మ. మీకు ఎంత thanks చెప్పినా చాలా తక్కువ అవుతుంది. Thank you అమ్మ, thank you so much, thank you అమ్మ, thank you,
అట్లా మీ పెళ్ళిళ్ళు చేసుకోవాలి, మీ అమ్మ పేరు ఉండాలి. నాకు అది ఆరోగ్యం బాగలేనప్పటి నుంచి నీ బాధ బాగా పెట్టుకున్నా. అట్లా తల్లులకు కొడుకులు అట్లుంటే సంతోషం. మా కొడుకు కూడా నాకు తట్టుకోలే, నిన్ను చూశారు కూడా కొడుకు, నా కొడుకు గుర్తుకొస్తాడు.
thank you అమ్మ, thank you అమ్మ, thank you.
నీ లెక్క మా మనోడు చూసుకుంటాడు నన్ను. నా కొడుకు కూడా చూసుకుంటాడు. అమెరికా నుంచి నా పిల్లలు వాళ్ళు అంత నేను చూడాలని ఆరోగ్య హాస్పిటల్ ఉన్నప్పుడు నాకు తట్టుకోలేక నాకు చూపించాలి వాళ్ళను అని నేను పడితే నన్ను తీసుకొచ్చిండు.
అయ్యో Thank you అమ్మా, thank you, thank you, thank you అమ్మా.
సరే, నీ సినిమా సక్సెస్ కావాలి అని మొక్కుతా.
Thank you so much అమ్మా.
అదేంటిది, నీకు చెప్పా కదా, నువ్వు చెప్పట్లేదా? తప్పు కదా అది. నువ్వు నీకు చెప్పా కదా, మరి నువ్వు చెప్పాలి కదా. ఛా ఛా ఛా, షిట్ మ్యాన్, చాలా ఫీల్ అవుతున్నా. నువ్వు మర్చిపోయావు కదా, నేను కూడా మర్చిపోయా. Thank you.
Saidhar గారు, మదర్లీ ఫీలింగ్.
అండ్ అమ్మా, I love you, I miss you. నువ్వు ఈరోజు స్టేజ్ మీద ఉంటే బాగుండేది, కానీ but thank you so much అమ్మా, I love you.